ప్రకాశం జిల్లా మార్కాపురం 35వ వార్డులో మున్సిపల్ బోర్ ఆపరేటర్ హసీనా పైన కొందరు మహిళలు దాడి చేశారు. సాగర్ నీరు వస్తుండటంతో బోరు ఆపడానికి వెళ్లిన హసీనాపై దాడి జరగగా, ఆమె పోలీసులకు, కమిషనర్కు ఫిర్యాదు చేసింది. బోర్ ఆపరేటర్లు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, చర్యలు లేని పక్షంలో ర్యాలీలు, నీటి సరఫరా నిలుపుదల చేస్తామని హెచ్చరించారు.
నా పేరు హసీనా. నేను మున్సిపాలిటీలో పనిచేస్తున్నాను. 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. నేను బోర్ ఆపరేటర్ని. నేను బోర్లు ఆపడానికి మామూలుగా బోర్లు ఆపడానికి వెళ్ళినప్పుడు సాగర్ వాటర్ వస్తున్నాయి. బోర్ ఆపరేటర్ ఒకసారి వేసి ఆపేసుకున్నారు. మళ్ళీ వాళ్ళే మళ్ళీ వేయడానికి వెళ్తే సాగర్ వాటర్ వస్తున్నాయి, బోరు ఉప్పు నీళ్ళ బోర్ వేస్తే రెండు వేస్తే అమ్మ కాలిపోతాయి, ఎవరు పట్టడం లేదు, కావాలంటే ఒక అరగంట ఆగైనా నేను వేస్తాను అన్నా కూడా వాళ్ళ ఇంట్లో పని మనిషిని పంపించింది బోర్ వేయడానికి. అమ్మ నువ్వు వేస్తే నీ మీదకి వస్తుందంటే ఆమె వెళ్ళిపోయింది. తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న గోవింద్ అనే ఆమె కూతురు వచ్చి బోర్ వేసింది. వేయకూడదమ్మా, రన్నింగ్ లో అన్ని లీకులు అయిపోతాయి, ఇబ్బంది పడతారు, మీరే ఇబ్బంది పడతారు అని అన్నా కూడా నువ్వు ఎవరే బోడి మోహన్ దానా అని తిట్టి నానా బూతులు తిట్టింది. అవి చెప్పకూడని మాటలు తిట్టి నా మీద కొట్టింది. వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా వచ్చి తిట్టి కొట్టారు నన్ను. నేను ఏ విధమైన న్యాయంగా మా ఏదైనా ఉంటే న్యాయపరంగా మీరే చూడండి. 34వ వార్డులో బోర్ ఆపరేటర్ని. అక్కడ గోవింద్ అనే కూతురు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య తిట్టి నోటికొచ్చినట్టు కొట్టారు. అందరు చూస్తున్నారు, అందరు కూడా ఎవరు అడ్డం రాలేదు, చూస్తూ ఉన్నారు. వాళ్ళ జోలికి ఎవరు పోతారులే అని అంటున్నారు. బేనారు నన్ను మా ఇంటికాడికి రా చూసుకుందాం అంటున్నారు వాళ్ళు. ఇట్లా ఈ రకంగా నేను పని చేయాలంటే మళ్ళీ ఆ బజార్లో లేదు వాళ్ళు చేసిన నాకు ఇది దానికి నేను చచ్చిపోవాలి అనుకుంటున్నాను. ఆ రకంగా నన్ను తిట్టారు, కొట్టారు, ఎవరు అడ్డం వస్తారు చూస్తానన్నారు. ఈ విషయము మీరు ఏదో ఒకటి ఏదో విధంగా మాకు న్యాయం చేయండి.
రక్షణ కల్పించాలి మున్సిపాలిటీ ఇంజనీరింగ్ వర్కర్స్ కి, రక్షణ కల్పించాలి మున్సిపాలిటీ ఇంజనీరింగ్ వర్కర్స్ కి. అరెస్ట్ చేయాలి హసీనాపై దాడి చేసిన వారిని వెంటనే, అరెస్ట్ చేయాలి హసీనాపై దాడి చేసిన వారిని వెంటనే. నాన్ బెయిలబుల్ కేసు పెట్టాలి వెంటనే, నాన్ బెయిలబుల్ కేసు పెట్టాలి వెంటనే.